పార్వతికేమో అక్షయ్ వాళ్ళ మావయ్య అయితే వచ్చి ఫోన్ చేస్తారనమాట. కానీ దీనికి ఎవరు అనేది తెలియదు అనమాట. ఏమండి, ఎవరు నాకు ఫోన్ చేశారండి అని చెప్పేసి అయితే భయపడుతూ వస్తూ మాట్లాడుతుందనమాట. అక్షయ్ నా కొడుకు కాదని అంటున్నాడు అని చెప్పేసి అయితే అంటుంటే ఒకసారిగా రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయ్యి కూర్చున్న మనిషి అయితే ఒకసారిగా లేచాడనమాట. తనైతే చాలా బాధపడుతుంది. ఏమండి, ఈ విషయము అక్షయ్ నా కొడుకు కాదన్న విషయము మీకు నాకు అత్తయ్యకి తప్ప ఇంకెవరికి తెలియదు కదండి, ఎవరండి ఫోన్ చేశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే ఒకసారిగా అతనైతే మాట్లాడట్లేదు, సైలెంట్గా అలా చూస్తూ ఉన్నాడనమాట. అక్షయ్ నా కొడుకు కాదన్న విషయం అక్షయ్కి తెలిస్తే నేను తట్టుకోలేనండి. వాడిని నేను నా కన్న కొడుకు కాకపోయినా సరే కంటికి రెప్పలా చూసుకున్నాను. అయినా ఈ విషయం కానీ అక్షయ్కి తెలిసి అక్షయ్కి తెలిసిందనుకో ఇంకా వాడు బాధపడతాడు. నేను కన్న తల్లి కాదని అడిగితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాడు నా కన్న తల్లి నువ్వు కాదని అంటే నాకు వాడికి ఏం సమాధానం చెప్పాలండి అని చెప్పేసి అయితే పార్వతి చాలా బాధపడుతూ వాళ్ళ ఆయనతో అంటూ ఉంటుందన్నమాట. రాజేంద్ర ప్రసాద్ నోరు మెదపకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. తినైతే ఏడుస్తుంది. If you like this video please like, share, subscribe.